నమస్తే, VS 99 news కి స్వాగతం. బీసీ నేత, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్పై కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని జాతీయ సంగీత కళాకారుల సంఘం అధ్యక్షులు చెన్నారావు డిమాండ్ చేశారు. 4 కోట్ల మంది ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకుని 7 సార్లు శాసనసభ్యునిగా ఎన్నికైన ఈటెలపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని ఆయన హితవు పలికారు. జగ్గారెడ్డి క్షమాపణలు చెప్పని పక్షంలో తమ వాయిద్య కళాకారులతో 24 గంటల పాటు వాయిద్యాలు వాయిస్తామని హెచ్చరించారు. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధిపై ఇలాంటి పదజాలం వాడడం తగదని జాతీయ సంగీత కళాకారుల సంఘం అధ్యక్షులు చెన్నారావు అన్నారు. నల్లకుంటలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆర్థిక, వైద్య, ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన తెలంగాణ ప్రజలకు ఎన్నో మేలు చేసే కార్యక్రమాలు చేశారని చెప్పారు. ఇలాంటి వ్యాఖ్యల ద్వారా భావితరాలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారో వారే తెలుసుకోవాలని హితవు పలికారు.
జాతీయ సంగీత వాయిద్య కళాకారుల సంఘం ఈనాడు ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. ఈ సంఘ అధ్యక్షులు ఎల్వి చెన్నారావు నేను మాట్లాడుతున్నాను. మా యొక్క జాతీయ సంఘం గౌరవ అధ్యక్షులు డివి మోహన్ కృష్ణ గారు, మా సంఘ నాయకులందరం కూడా ఈ యొక్క ముక్త కంఠంతో జగ్గారెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏ అయితే ఉన్నాయో, పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారి మీద చేసినటువంటి ఆ అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి జాతీయ వాయిద్య కళాకారుల సంఘం డిమాండ్ చేస్తుంది. ఆయన ప్రజానాయకుడు, జననేత. ఆనాడు కర్పూర్ ఠాగూర్ బీహార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులకి ఏ విధంగా ఆదరణ బీహార్ రాష్ట్రంలో ఉందో, తెలంగాణ రాష్ట్రంలో అటువంటి ఆదరణ ఉన్న వ్యక్తి జననేత మన ఈటల రాజేందర్ గారు. అటువంటి వ్యక్తిని పట్టుకుని ఆయన ఇటువంటి పదాలు వాడుతుంది. ఆయన ఎవరి కోసం మాట్లాడాడు? ఒక పబ్లిక్ జనం ఎక్కడైతే తెలంగాణ ప్రజలు ఏ విధంగా ఇబ్బందులకు గురవుతారో ఆ ఇబ్బందులకు గురైనటువంటి వాళ్ళ సమస్యల మీద వాళ్ళ యొక్క ఆర్తనాదాలు, వాళ్ళ ఇబ్బందులే ఆయన కంఠంలోకి, గుండెల్లో నుంచి కంఠంలోకి వచ్చి మాట్లాడే విధంగా మాట్లాడాడు తప్పనిచ్చి, ఆ బాధలను చెప్పాడు తప్పనిచ్చి, మీకు ఏ విధంగా కూడా ఆయన యొక్క 30 సంవత్సరాల రాజకీయ చరిత్రలో తీసుకుంటే ఉద్యమకారుడి నుంచి ఇంతవరకు ఎవరిని కూడా ఏ ఒక్క మాట కూడా వ్యక్తిగతంగా అన్న వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తిని పట్టుకొని అంటావు. ఆయన ఎంత ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక శాఖ మినిస్టర్గా, ఆరోగ్య శాఖలో ఆరోగ్య శాఖ మినిస్టర్గా మీకు ఎటువంటి మన్ననలు పొందాడు, ఎటువంటి త్రికరణ శుద్ధిగా అంకిత భావం చేసిన వ్యక్తి మీకు తెలియదా? ఇదే జగ్గారెడ్డి సీఎం కాకముందు రేవంత్ రెడ్డి గారిని ఎటువంటి మాటలు మాట్లాడారు ప్రజలందరికీ తెలియదా? తెలంగాణ ప్రజలందరూ చూస్తలేరా? కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేయొద్దు జగ్గారెడ్డి గారు. మీరు ఈ వ్యాఖ్యను వెను వెంటనే పబ్లిక్ గా మీరు ఈటల రాజేందర్ గారి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మా వాయిద్యాలతోటి నిరసన తెలుపుతామని చెప్పేసి జగ్గారెడ్డి గారికి హెచ్చరించడం జరుగుతుంది.